అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, pm kisan పథకాల సాయాన్ని అందిస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం మనకు 13,500 ఇస్తుంటే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తుందని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ annadata sukibhava pm kisan పథకం ద్వారా 20,000 రూపాయల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనకి ఒక పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయించారు. మరి యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఈ విధంగా 3 విడతల్లో 6,000 రూపాయలను రైతులకు అందించి వారి సంక్షేమానికి పెద్దపీట వేయాలని చెప్పి cm Chandrababu Naidu గారు నిర్ణయించడం జరిగింది. మనకు ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో కూడా మనకు ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్ల రూపాయలను కేటాయించి మొత్తం 9,400 కోట్ల రూపాయలనైతే సిద్ధం చేయడం జరిగింది. మరి ఇక తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. మరి ఈ నెల ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తొలి విడత 7,000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో అర్హుల జాబితానైతే విడుదల చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ పేరు లేకపోతే ఏం చేస్తే మనకి ఈ పేరు వస్తుంది, మరి ఈ ఎలా అప్లై చేసుకోవాలి, పేరు లేని వారు ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారం కోసం ఇప్పుడే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ బటన్ పైన నొక్కిన వెంటనే మీకు కనిపించేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కూడా గత ప్రభుత్వం rythu bharosa కింద 7,500, pm kisan కింద 6,000, మొత్తం కలిపి 13,500 రూపాయలను అందిస్తుంటే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan 6,000, రెండు కలిపి 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా ఈ యొక్క సాయాన్ని 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి ఏ రైతుకు ఇబ్బంది లేకుండా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా న్యాయం చేసి వారికి పెట్టుబడి సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా సాయం చేయాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మరి కౌలు రైతులకు కూడా గతంలో కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ యొక్క సాయం అయితే అందేది, rythu bharosa, pm kisan. ఇప్పుడు అలా కాకుండా మన కూటమి ప్రభుత్వం రైతులకు కౌలు రైతులకి సాగు కార్డు లేకపోయినా కూడా, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా వారికి ఈ యొక్క annadatha sukibhava pm kisan కింద సంవత్సరానికి 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకి సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని పొందాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా పైన కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 54 లక్షల నుంచి 62 లక్షల మధ్యలో రైతులు ఉన్నారని చెప్పి గుర్తించడం అయితే జరిగింది. మరి ఈ 62 లక్షలకు సంబంధించినటువంటి అర్హుల జాబితాను రైతు భరోసా కేంద్రాల ద్వారా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఇప్పటికే మనకు ఖచ్చితమైనటువంటి డేటా ఉంది రైతులకు సంబంధించి. ఎందుకంటే రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు ఎప్పటికప్పుడు రైతులు వేసేటువంటి పంటలను గుర్తించడం కానీ, భూసార పరీక్షలు చేయడం కానీ ఇవన్నీ కూడా చేసి రైతులు ఎంతమంది ఉన్నారని చెప్పి ఖచ్చితమైన లెక్క అయితే మన ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 19 విడతల pm kisan డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19 విడతల భాగంగా ఇప్పటివరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా 2,000 రూపాయలను విడుదల చేశారు. మరి 20వ విడత నుంచి pm kisan సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి pm kisan 20 విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది. అలాగే pm kisan 21వ విడతతో pm kisan మనకు అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. ఇక pm kisan 22వ విడతతో అన్నదాత సుఖీభవ మూడో విడత. ఇలా 3 విడతల్లో 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు 5,000 5,000 మరొక 6,000 ఇలా మనకు ఇస్తూ వస్తుందన్నమాట. ఈ విధంగా 4,000 ఈ విధంగా డబ్బులు అయితే ఇస్తూ వస్తుంది. మరి ఈ విధంగా డబ్బులు అనేది ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకం ద్వారా కూడా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. మరి ఫైనల్ అర్హుల జాబితా అనేది అంటే ఈ నెల 8న కేబినెట్ మీటింగ్ ఉంది మరొక 3 రోజుల్లో. మరి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇప్పటి వరకు అయితే PM కిసాన్కి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి కూడా కొత్త రైతులకు అవకాశం కల్పిస్తారు. మరి ఆ డేటా ప్రకారం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఈ బోగస్ రైతులు ఎవరు ఉండకూడదు, అంటే అర్హత లేనటువంటి ఏ రైతు కూడా యొక్క సాయాన్ని పొందకూడదు. మరి అర్హత లేనటువంటి రైతులంతా కూడా ఇక్కడ సాయాన్ని పొంది ప్రభుత్వానికి నష్టం కలిగిస్తున్నారు. ఇక నిజమైనటువంటి అర్హులుగా ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది జరుగుతోంది. మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది. దాదాపు 11 అంకెల యూనిక్ ఐడి కార్డు అయితే మీకు అందిస్తారు. ఈ కార్డులో రైతు పేరు, రైతు ఆధార్ కార్డు వివరాలు, పట్టా పాస్బుక్ వివరాలు, అలాగే మనకు భూమి ఏ రకం భూమి, ఆ సర్వే నెంబరు, ఎన్ని ఎకరాల విస్తీర్ణం, ఇవన్నీ కూడా అందులో పొందుపరిచి ఉంటాయి. అలాగే రైతులకు ఏమైనా రుణాలు ఉన్నాయా, రైతులకు ఏ ఏ పథకాల ద్వారా లబ్ధి జరుగుతుంది, ఇలా అనేక పథకాల సమాచారం అయితే మనకు ఇక్కడ ఈ రైతు గుర్తింపు కార్డులో ఉండడం జరుగుతుంది. మరి రైతు గుర్తింపు కార్డు ఎంత విలువైందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు అనేక పథకాల ద్వారా లబ్ధి అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 80 నుంచి 90% మంది రైతులు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan Samman Nidhi, అలాగే మనకు ఫసల్ బీమా యోజన, అలాగే మనకు సాయిల్ హెల్త్ కార్డు, ఇలా మనకు అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి కేంద్ర ప్రభుత్వం అందించేటివి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ, input subsidy, సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, సబ్సిడీ వ్యవసాయ పరికరాలు, ఇవన్నీ కూడా రావడానికి కూడా ఈ కార్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ కార్డు తప్పనిసరిగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒక్క కుంట భూమి ఉన్నా కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇప్పటికే రైతులంతా కూడా ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కార్డు రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. కాబట్టి ఈ నెల 20 తారీఖున ఖచ్చితంగా ఫైనల్ అర్హుల జాబితా అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించి ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదల చేస్తూ ఉన్నారు. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో మీ పేరు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల తొలి విడత సాయం 7,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లోకే అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది 20వ తారీఖు పైన. మరి 26వ తారీఖునే ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 26వ తారీఖున తొలి విడత 7,000 రూపాయలను అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఈ తొలి విడత 7000 రూపాయలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇంకా ఎవరైనా సరే PM కిసాన్కి అప్లై చేసుకోండి. PM కిసాన్కి అప్లై చేసుకుంటే pm kisan వస్తే మీకు అన్నదాత సుఖీభవ వచ్చినట్టే అనమాట. ఎందుకంటే pm kisan అనేది చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఉద్దేశించబడినటువంటి పథకం కాబట్టి మీరు PM కిసాన్కి అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చినట్టే అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో మనకు ఈ నెల 20వ తారీఖు లోపు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే తర్వాత మనకు అర్హుల జాబితా విడుదలవుతుంది. అర్హుల జాబితా ప్రకారం మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ పోర్టల్లో నమోదు చేయించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. అంటే గతంలో కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క సాయం అయితే అందేదనమాట. రైతులకు rythu bharosa, pm kisan ఇచ్చేవారు గతంలో 13,500. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తుంది. కాబట్టి ప్రతి కౌలు రైతు కూడా మనకు గతంలో సాగు గుర్తింపు కార్డు ఉంటే ఇచ్చేవారు. ఇప్పుడు సాగు గుర్తింపు కార్డు అవసరం లేకుండా మనకు ఈ యొక్క ఈ పోర్టల్లో కనుక మీరు నమోదు చేసుకుంటే మీ అర్హతను పరిశీలించి మీరు కౌలు రైతులా కాదా అని నిర్ధారించుకొని ఈ పోర్టల్లో మీకు నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మీరు నమోదు చేసుకుంటే మీకు కౌలు రైతు కింద సంవత్సరానికి 20,000 రూపాయలను మన కుటుంబ ప్రభుత్వం అయితే నేరుగా మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి కౌలు రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. కౌలు రైతులు కూడా ఎంతో కష్టపడి మనకు ఎక్కువ శాతం కౌలు రైతులదే మెజారిటీ వాటా అనేది కౌలు రైతులదే ఉందని చెప్పి ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించారు అసెంబ్లీలో. ఎందుకంటే ఎక్కువగా భూములను భూ యజమానులు కాకుండా కౌలుకు తీసుకుని కౌలు రైతులు అయితే సాగు చేస్తూ ఉన్నారు. ఎక్కువగా వాళ్ళు అప్పులు తెచ్చి పంటలు పండిస్తూ వారు కూడా నష్టపోతూ ఉన్నారు. మరి వారు ఎటువంటి నష్టం పోకూడదు, వారికి కూడా ఇక్కడ మేలు చేయాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని గుర్తింపు కార్డును కూడా తీసేశారు. ఈ గుర్తింపు కార్డు రావాలంటే గతంలో భూ యజమాని సంతకాలు పెట్టాలి, భూ యజమాని పాస్బుక్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఉండేటివి. మరి భూ యజమానులు చాలామంది సహకరించేవారు కాదు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు లేకుండా ప్రతి రైతుకు కూడా ఇక్కడ నేరుగా కౌలు రైతుని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే తప్పకుండా వ్యవసాయ సహాయకులు పరిశీలించి రిజిస్ట్రేషన్ చేస్తారనమాట. మరి వ్యవసాయ సహాయకులు ఈ పోర్టల్లో కనుక నమోదు చేయిస్తే మీకు తప్పకుండా కౌలు రైతు కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మనకు ఏ రైతైనా కానివ్వండి, కౌలు రైతులైనా కానీ, మరి భూమి ఉన్నటువంటి రైతులైనా కానీ ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీరు మూడు పనులు తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా మీరు వేసే ప్రతి పంటను కూడా వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. ఈ క్రాప్లో ఎప్పుడైతే నమోదు చేయించుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా సాయం అయితే అందుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఇక మూడోదిగా చూసుకుంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే NPCI link అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుని మీరు రెడీగా ఉంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.